నమస్తే, నా పేరు రామ్మూర్తి గౌడ్, బీసీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. అన్న బడే సాహెబ్ ఎంబీసీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. మేము తెలంగాణ హైదరాబాద్ నుంచి జాతీయ బీసీ కమిషన్ చైర్మన్ గారిని కలవడానికి రావడం జరిగింది. కలిసిన మా వి- మా విజ్ఞప్తి పత్రాన్ని కూడా వేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మొన్న జరిగిన శీతాకాల సమావేశం, పార్లమెంట్ సమావేశాల్లో బీసీ కుల జనగణన పైన చర్చ జరగకపోవడం అనేది చాలా బాధాకరంగా మేము అందరం కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు దేశంలో ఒక పెద్ద మహత్తర ఉద్యమం నడుస్తుంది, బీసీలకు కులగణన జరగాలని. అదేవిధంగా అదొక దాంతోటే పాటుగా ఈ రోజు బీసీలు జరుగుతున్నటువంటి అన్యాయాలు ఒకటి కాదు, రెండు కాదు. ఎందుకంటే ఈ దేశంలో బీసీలు కూడా హక్కుదారులు, వాటాదారులు. మేము కష్టపడి పన్నుల ద్వారా, ట్యాక్సీల ద్వారా కడుతున్న ప్రజా సొమ్ముతోటి ఈ దేశం, ఈ రాష్ట్రాలు నడుస్తున్న విషయాన్ని ఈ నాయకులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు మాకు జరుగుతున్నటువంటి తక్షణమే మాకు చేయాల్సినటువంటి పనులు ఏంటంటే చైర్మన్ గారికి చెప్పడం జరిగింది, కేంద్రంలో తక్షణమే బీసీ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలి. మేము ఇవాళ పనికిరాని వాటికి కూడా మంత్రిత్వ శాఖలు ఉన్నాయి. ఈ దేశంలో హక్కుదారులము, వాటాదారులము, మెజార్టీ ప్రజలమైనటువంటి మాకు మంత్రిత్వ శాఖ లేకపోవడం అనేది మేమందరం కూడా ఈ ప్రజా ప్ర- ప్రజా ప్రభుత్వాలకు సిగ్గుతోటి తలదించుకోవాలి. ఎందుకంటే మంత్రిత్వ శాఖ లేకపోవడం ఏంది? ఈ దేశంలో అరవై శాతం జనాభా ఉన్నాం, బ- ఒక మంత్రిత్వ శాఖ లేదు. జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పించట్లేదు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం, రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా మాకు రిజర్వేషన్ ఇంప్లిమెంట్ కావట్లేదు. ఇలా చదువుకు ఇలా ఏదైతే ఉందో బీసీ విద్యార్థులు చదువుకుంటే యూనివర్సిటీలలో ఫెలోషిప్ కూడా రావట్లేదు. అదేవిధంగా డాక్టర్లు, ఇంజనీర్లు కావాలంటే ర్యాంకుతో నిబంధనతో మాకు నిబంధన పెట్టేసి రియంబర్స్మెంట్ రాకుండా చేస్తున్నారు. తక్షణమే ర్యాంకు నిబంధన లేకుండా బీసీలకు ఎన్ని ఎంత ర్యాంక్ వచ్చినా కూడా త- ఉచిత సీట్లు ఇవ్వాలి. అదేవిధంగా యూనివర్సిటీలు చదువుకుంటున్న ఫెలోషిప్లు ఇవ్వాలి. ఈ కేంద్రంలో మంత్రిత్వ శాఖ పెట్టాలి. కుల జనగణన వెంటనే స్టార్ట్ చేయాలి. లేకపోతే దేశవ్యాప్త ఉద్యమానికి కూడా మేము వెనకాడమని చెప్పుకుంటూ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు దక్షిణాది రాష్ట్రాలైనటువంటి తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో బీసీలు ఎంతో చైతన్యమయ్యారు. ఒక రాష్ట్రాలలో సీఎంలు వెళ్తున్నారు. ఇలా కేరళ ముఖ్యమంత్రి బీసీ, తమిళనాడు ముఖ్యమంత్రి ఓబీసీ, ఇలా ఏదైతే ఉందో కర్ణాటక ముఖ్యమంత్రి ఓబీసీ. ఇలా ఈ రకంగా చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరు కూడా అప్డేట్ అవుతున్నారు. ఇది తక్షణమే మీరు ఈ ప్రభుత్వాలు నిలబడాలంటే బీసీలకు తగిన సదువైన సదుపాయాలతో పాటుగా రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయకపోతే దేశవ్యాప్త ఉద్యమాలు చేస్తామని చెప్తూ ఈ రోజు మేము ఇక్కడ చైర్మన్ గారిని కలవడానికి జరిగింది. నేను, అన్న అందరం కూడా చైర్మన్ గారిని కలిసినాం. బాగా స్పందించిండు. దీనిపైన తక్షణం అందరం అందరం కూడా పోరాటం చేయాలని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.